అల్లరి చేష్టలకు కేరాఫ్ కోతి. అందుకే ఎవరైనా శృతిమించి అల్లరి చేస్తే కోతి చేష్టలు చేయకు అంటుంటారు. కోతుల అల్లరి చేష్టలకు సంబంధించిన అనేక వీడియోలు మనం సోషల్ మీడియాలో చూస్తుంటాం. తాజాగా మరొక వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో ఒక కొండముచ్చు బైక్ పైన కూర్చుని రైడ్కి సై అంటోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లంతా రకరకాలుగా స్పందిస్తున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఒక హోటల్ ముందు ఒక బైక్ పార్క్ చేసి ఉంది. ఆ బైక్ ని చూసిన ఒక కొండముచ్చు నేరుగా వెళ్లి దానిపైన కూర్చుంది. నాతో ఎవరైనా బైక్ రైడ్కి వస్తారా అన్నట్టుగా చుట్టూ చూసింది. ఎవరూ కనపడలేదు. తానే బైక్ నడపడానికి ప్రయత్నించింది. అష్ట కష్టాలు పడి ఏదో విధంగా హ్యాండిల్ అయితే పట్టుకుంది. అయితే బైక్ ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాక నానా తిప్పలు పడింది. ఇదంతా దూరం నుంచి గమనించిన స్థానికులు కొండముచ్చు చేష్టలకి తెగ నవ్వుకుంటున్నారు. ఇంతలో ఆ బైక్కి సంబంధించిన వారు రావడంతో అయ్యో మిస్ అయ్యానే అన్నట్టుగా బైక్ని వదిలి వెళ్లిపోయింది. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట్లో తెగ నవ్వులు పూయించేస్తోంది.